తనిష్క్ బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై ఇరవై శాతం వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
ఒంగోలు నలభై ఐదో డివిజన్ మారుతి నగర్లో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహ నిమజ్జన శోభాయాత్ర సందర్భంగా కర్నూలు రోడ్డు వంతెన వద్ద వైసీపీ నాయకులు, కార్యకర్తలు ట్రాఫిక్ పోలీస్ ఎస్ఐ దాసరి శ్రీనివాసరావుపై దౌర్జన్యానికి దిగిన ఘటన ఆదివారం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఎస్ఐతో పాటు కొందరు కానిస్టేబుల్ పై దాడి జరిగింది. ఈ ఉదంతంపై తాలూకా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వివరాల్లోకి వెళ్తే, మారుతీనగర్ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక విగ్రహాన్ని నిమజ్జనం కోసం కొత్తపట్నం తీసుకెళ్తుండగా పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు డీజే ఏర్పాటు చేసుకుని నృత్యాలతో కర్నూలు రోడ్డు వంతెన వద్దకు చేరుకున్నారు. అక్కడ ట్రాఫిక్ విధుల్లో ఉన్న ఎస్ఐ దాసరి శ్రీనివాసరావు సిబ్బంది వారిని వారించారు. విగ్రహం ఏర్పాటు చేసిన ప్రాంతంలోనే డీజేకి అనుమతి ఉందని, నగర ప్రధాన వీధుల్లో డీజే అనుమతించకూడదని ఉన్నతాధికారులు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారని పోలీసులు తెలిపారు. అయినప్పటికీ వైసీపీ కార్యకర్తలు పోలీసు సూచనలు పట్టించుకోకుండా వాహనాన్ని ముందుకు నడిపించేందుకు ప్రయత్నించారు. దీన్ని అడ్డుకున్న పోలీసులపై వారు గుంపుగా దాడికి దిగారు. ఎస్ఐ శ్రీనివాసరావుపై దుర్భాషలాడుతూ చేయి చేసుకుని ఆయన్ను సుమారు వంద మీటర్ల మేర నెట్టుకుంటూ ముందుకు వెళ్లారు. అడ్డుకునేందుకు ప్రయత్నించిన కానిస్టేబుల్ పైన దాడి చేశారు. ఈ ఘటనలో గాయపడిన ఎస్ఐ, ఇతర సిబ్బంది విధి నిర్వహణలో ఉండగా జరిగిన దాడిని తీవ్రంగా పరిగణించిన పోలీసులు కానిస్టేబుల్ రవికుమార్ ఫిర్యాదు మేరకు తాలూకా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఎస్ఐ హరిబాబు నేతృత్వంలో కేసు విచారణ ప్రారంభమైంది. ఈ ఘటనకు సంబంధించి కొందరు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారణ కొనసాగుతోంది. ఈ ఘటన నగరంలో ఉద్రిక్త వాతావరణం సృష్టించింది. స్థానిక పోలీసు అధికారులు పరిస్థితిని నియంత్రణలోకి తీసుకురావడానికి చర్యలు చేపడుతున్నారు.
ప్రతాప్ స్టేషన్కి అర్థంలే భయ్యా, అర్థంలే.
గురు గురు సరే సరే, ఏవోకు ఏవోకు వేయకుండా వదిలేసిన పోయింది.
లో గణేష్ నిమజ్జనానికి గణేష్ భక్తులందరూ వేలాదిగా బయలుదేరి కొత్తపట్నం నిమజ్జన కార్యక్రమానికి వెళ్తుంటే వాళ్ళు డీజే బాక్స్ పెట్టుకున్నారని, ఆ డీజే బాక్స్ని పగలగొడతామని పోలీసులు అది ఆఫ్ చేయడానికి పగలగొడతామని చెప్తూ ఉంటే అక్కడున్న మహిళలు వాళ్ళందరూ ఉత్సవం చేసుకుంటూ ఉంటే వాళ్ళ మీద పోలీసులు కర్రెత్తి పిల్లల్ని ఆడవాళ్ళని కొడతా ఉంటే వాళ్ళు ఎదురుమళ్ళీ మమ్మల్ని ఎందుకు కొడుతున్నారా అని వాళ్ళు నెట్టడం జరిగింది. అన్యాయంగా కొడుతున్నారు, మా మీద చేసుకున్నారని వాళ్ళు అడగటం జరిగింది. అందుకని వాళ్ళు మా పార్టీ కార్యకర్తలు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు గణేష్ భక్తులు. ఈరోజు నిమజ్జనం కార్యక్రమానికి వెళ్తున్న వాళ్ళు సముద్రం కాడ నిమజ్జనం చేసే సమయంలో నిమజ్జనం కూడా ఆపి ఒక ఐదుగురు వ్యక్తుల్ని తీసుకురావడం జరిగింది. వారు వేమిరెడ్డి విక్రమ్ రెడ్డి, సతీష్, వెంకటరెడ్డి, వారి కుమారుడు కార్తిక్ రెడ్డి, సిద్ధారెడ్డి. వీళ్ళని నిమజ్జనం కాడి నుంచి పోలీసులు అరెస్ట్ చేసి మధ్యాహ్నం మూడు గంటలప్పుడు అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. వాళ్ళు భయభ్రాంతులకు గురై వాళ్ళ కుటుంబ సభ్యులు మేమేం తప్పు చేయలేదు, మమ్మల్ని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారన్నా అని అడిగితే నేను లాయర్లకి చెప్పడం అయింది. లాయర్లు తాలూకా పోలీస్ స్టేషన్కి వచ్చారు. నేను కూడా తాలూకా పోలీస్ స్టేషన్ నాలుగు గంటలకు వెళ్ళా. నాలుగు ఇరవై నిమిషాలకు నాలుగున్నర ఆ ప్రాంతంలో వెళ్ళా. వెళ్తే అక్కడ లేరు. మరి అక్రమంగా తీసుకెళ్ళి వీళ్ళని ఎక్కడికి వెళ్ళారనేది అడగడానికి నేను డిఎస్పీ గారి కార్యాలయానికి రావడం జరిగింది. డిఎస్పీ గారిని కలుద్దామని లోపలికి వెళ్తున్నప్పుడు మా కళ్ళ ముందే వాహనంలో వెనక్కి తీసుకెళ్తా ఉన్నారు వాళ్ళని. ఎక్కడ తీసుకెళ్తున్నారు? అరెస్టు చేస్తే తాలూకా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలి కదా, ఇక్కడ తీసుకెళ్తున్నారు ఏందని చెప్పి వాళ్ళని అసలు పలకరిద్దామని డిఎస్పి గారిని కూడా కలుస్తాను అని వాళ్ళకి ధైర్యం చెబుదామని ఉద్దేశంతో ఆ జీపు వెళ్తే ఆ జీపు ఎక్కడికి తీసుకెళ్తున్నారని చూద్దామని అట నాలుగు అడుగులు ఇటు అయింది. అది నేరంగా భావించి డిఎస్పి గారి ఆఫీసుకి వెళ్ళినందుకు వాళ్ళకి అనుమతి లేకుండా మేము లోపలికి కార్యాలయంలోకి వచ్చామని చెప్పి మా మీద వాళ్ళ విధులకు ఆటంకం కలిగించారని ఈరోజు కేసు కట్టి ఇప్పటిదాకా ఉంచి నోటీసులు ఇచ్చారు. త్రీ ఫిఫ్టీ త్రీ అంట. వాళ్ళ పోలీసు బోర్డు మీద ఉన్న అక్షరాలు ఏంటంటే, వాళ్ళు పెట్టిన బోర్డు అరెస్టు కారణాలను తెలుసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. అరెస్ట్ అయిన వ్యక్తి తన స్నేహితులు లేదా బంధువులు లేదా పరిచయస్తులు లేదా సదరు వ్యక్తికి సంక్షేమాన్ని కోరుకునే వ్యక్తి ఏ ఒక్కరైనా ఒక సహ వాళ్ళ సహకారాన్ని పొందవచ్చు. మరి ఈ క్లాస్కి భిన్నంగా మేమేం లేం కదా, మా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు, ఏ కేసు మీద అరెస్ట్ చేశారు, ఎందుకు ఎక్కడ ఉంచారని అడగటానికి మేము కార్యాలయంకి రావడం తప్పెట్టయిద్ది. మీరు పోలీస్ స్టేషన్లో రాసిన బోర్డు మీద అక్షరాలు ఏంటి, మీరు కడుతున్న కేసులేంటి? వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద ఇది దాష్టీకం అని సందర్భంగా తెలియజేస్తున్నా. డిఎస్పీ గారంటే కూడా మాకు చాలా గౌరవం ఉండేది. ఆయన ఇవాళ ప్రవర్తించే తీరు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక ద్వే ద్వేషంగా నాతో వచ్చిన వాళ్ళ మీద, లాయర్ల మీద కూడా విరుచుకుపడి వాళ్ళని తిట్టడం, ఈ మా ఇష్టం అని అనటం, ఇది చూస్తే ఇది గర్హనీయం. ఒక్క మాట చెప్తున్నా నేను మా పార్టీ వాళ్ళ కార్యకర్తలందరికీ, మీరు ఎన్ని కేసులైనా నేను పెట్టించుకుంటా తప్ప మా కార్యకర్తల జోలికి చేయబడనేను. మా కార్యకర్తల మీద పోలీసులు చెయ్యేస్తే మాత్రం మేము ఊరుకోలేమని, ఎందాకైనా వెళ్తామని, ఆ క్రమంలోనే వాళ్ళని కొడతారేమో అమాయకులని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది తప్ప వాళ్ళ కస్టడీలో ఉన్న మనుషుల్ని నేనే బయార్సుడిగా లాక్కెళ్ళాలని రాలా. ఏం కేసు పెట్టారండి, ఏం ఎందుకు తీసుకొచ్చారని అడిగే హక్కు ఉంది కదా. లాయర్లు లాయర్లు వచ్చారు, లాయర్లు వచ్చాక నేను వచ్చాను. లాయర్ల మీద మా మీద కేసులు పెట్టడం ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. దీన్ని ఖండిస్తున్నాను. ఎస్పీ గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నా. అదే ఆడ అక్కడ ఆడవాళ్ళందరూ చెప్తుంది ఏంటంటే, మేము డీజే పెట్టుకొని దేవుడి పాటలు పెట్టుకొని ఉత్సాహంగా ఉత్సవం చేసుకుంటూ వెళ్తుంటే వాళ్ళని నెట్టి మనుషుల మీద చేతులేసి నెట్టి ఆడవాళ్ళని చూడకుండా పిల్లల్ని చూడకుండా నెట్టి కొట్టబోయేసరికి మా మేమేం చేసామని మీరు నెడుతున్నారని వాళ్ళు నెట్టడం అయింది. దానికి వాళ్ళనేమి వీళ్ళు ఉద్దేశపూర్వకంగా అక్కడ ఏమి సందర్భాలు లేవు.
దానికోసం సరే మీకు ఏదన్నా ఇబ్బంది అయితే మీరు చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. ఏం చర్యలు తీసుకుంటున్నారని అడగటానికి మేము వస్తే వాళ్ళని చెప్పకుండా ఏదో వెనక కార్యాలయాల్లో డన్నుల్లో పెట్టి కొడతారంట. ఆ కొడతారేమోననే ఉద్దేశంతో మా కార్యకర్తల మీద అనవసరంగా వాళ్ళ అమాయకుల మీద దెబ్బేస్తారేమో చిన్నపిల్లల మీద అని చెప్పి మేము రావటం, మా మీద కూడా కేసులు పెడుతున్నారు. చూద్దాం ఈ దమన కాండ అదే ఏం చేస్తారో తెలియదు కదా, మనల్ని అక్కడ బానీ లేదు కదా, వాళ్ళు కొట్టడానికే తీసుకొచ్చారని అందరూ చెప్తున్నారు. ఆ క్వార్టర్స్లో వెనక పక్క కేసు తాలూకా పరిధిని తాలూకా పరిధిలో కేసు అని చెప్పి తాలూకాకి వెళ్ళాం మేము. తాలూకా లేరు. ఈ మధ్య ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్లో ఆ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టినా అక్కడ ముద్దాయిలను పెట్టట్లా. మరి ఇది విచిత్రమైన అర్థం కావట్లా. సరే ఎక్కడ పెట్టారని డిఎస్పీ గారు ఉన్నతాధికారిగా ఆయన అడుగుదామని వచ్చాం. సిఐ గారిని అడిగితే నేను డ్యూటీలో లేను, గుంటూరులో ఉన్నా అన్నాడు. మరి ఎవరు అరెస్ట్ చేసింది తెలియదు కదా, అక్కడ పోలీస్ స్టేషన్ పోయి ఎతికాం, లేరు. అందుకని ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వస్తే మా సంబంధం లేకుండా మీరు మా కార్యాలయంలో రావటం నేరం అని చెప్పి డిఎస్పీ గారి ఆఫీస్ సిబ్బంది చేత కేసులు పెట్టించారు. అది ఇది ఈ దమనకాండని మేము నిరసిస్తూ ఖండిస్తూ ఉన్నాం.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్.
అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, Ongole. Phone zero eight five nine two double six double seven double eight.